శంషాబాద్ కి అతి దగ్గరలో 22,000కే చదరపు గజం, 22 ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. పాక్కు గూఢచర్యం చేస్తున్న భారతీయ యువతి జ్యోతి మల్హోత్రా గురించి రోజుకు కొత్త విషయం వెలుగులోకి వస్తుంది. ఈ క్రమంలోనే ఓ స్కాటిష్ యూట్యూబర్ తీసిన ఓ వీడియోలో జ్యోతికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్గా మారింది. మార్చి నెలలో జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్లో పర్యటిస్తున్న సమయంలో స్కాటిష్ యూట్యూబర్ క్యాలమ్ మిల్ తీసిన ఓ వీడియో హల్చల్ చేస్తోంది. లాహోర్లోని అనార్కలి బజార్లో పర్యటించిన సందర్భంగా ఆమెకు AK-47లు పట్టుకున్న గన్మెన్లు సెక్యూరిటీగా ఉండడం చూసి క్యాలమ్ షాక్ అయిపోయారు. ఆమె రేంజ్ను చూసి ఆశ్చర్యపోతూ క్యాలమ్ మిల్ అనే యూట్యూబర్ వీడియో కూడా పోస్ట్ చేశారు. తాను వీడియో రికార్డ్ చేసుకుంటున్న సమయంలోనే జ్యోతి కూడా వీడియో రికార్డ్ చేస్తూ తన కంటపడిందని, తనని తాను ఇంట్రొడ్యూస్ చేసుకున్న సందర్భంలో ఆమె తన పేరు జ్యోతి అని, భారతీయురాలిని అంటూ చెప్పిందని తెలిపాడు. అంతేకాకుండా పాకిస్తాన్కు రావటం కొత్త అని జ్యోతిని అడిగితే కాదు, ఇది ఐదోసారి అని బదులిచ్చినట్లు క్యాలమ్ తెలిపాడు. ఆమెతో మాట్లాడే క్రమంలో ఆమె చుట్టూ ఉన్న గన్మెన్లను చూసి ఆశ్చర్యపోయినట్టు ఆయన తెలిపాడు. అయితే ఆమెకు అంత సెక్యూరిటీ ఎందుకో తనకు అర్థం కాలేదని, అసలు అంతటి శక్తివంతమైన తుపాకీల అవసరం ఏముంటుందో, ఆమె చుట్టూ ఆరుగురు గన్మెన్లు ఎందుకున్నారో, వాళ్లకు యూనిఫామ్ లేదు, సాధారణ దుస్తుల్లో ఉన్న భద్రతా సిబ్బంది అనిపించింది అంటూ క్యాలమ్ చెప్పుకొచ్చారు.